Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఈరోజు ఆదివారం రోజు జరిగిన కోదాడ సంతలో ఈ ఎర్రబట్ట కోడ ఫ్రెండ్స్, ఏడు నెలల ఎర్రబట్ట కోడదూడ ఇరవై ఐదు వేలు పలికింది రేటు. కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామానికి చెందిన వ్యాపారస్తులు ఈ కోడెను ఇరవై ఐదు వేలకు కొనుగోలు చేశారు. సో ఎర్రబట్ట కోడిదూడ ఫ్రెండ్స్, మంచి అందమైన మంచి ముద్దుగున్న కోడిదూడ. సో ఇంకేది పాలాగే దూడనే, కానీ అమ్మే అమ్మేశారు వీళ్ళు. మన రైతులు కొన్న, మన వ్యాపారస్తులు, కర్నూలు జిల్లా వ్యాపారస్తులు కొన్నారు. సో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి కోడిదూడకు, చాలా ముద్దుగా ఉంది కోడిదూడ. సో సంతలో అయితే కోడలు ఈరోజు చాలా మంచి మంచి వచ్చాయి. సో రేట్లు కూడా పెద్దగా ఏం లేవు, రేట్లు కూడా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా కొనుగోలు చేయాలంటే ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చి ఒక వెహికల్ తీసుకొని వచ్చి కొనుగోలు చే- చేయొచ్చు. నచ్చితే వీడియో పైన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.